హాయ్ అండి. ఈరోజైతే ఒక మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అయితే ఉంది. సింపుల్గా దాన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చాలామందికి మిషన్ ఎంబ్రాయిడరీ కానీ అట్లనే మగ్గం వర్క్ కానీ బ్లౌజులు కొంచెం కట్ చేసుకోవడానికి ఇబ్బందిగా అయితే ఉంటుంది. నేనైతే సింపుల్గా ఒక ఎయిట్ మినిట్స్లో మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నా అండి. ఆల్రెడీ blouse కటింగ్ వచ్చు కాబట్టి నేనైతే ఎక్కువ దీన్ని చూపిస్తలేను. నేను క్లారిటీగా కటింగ్ వీడియో అయితే షూట్ చేసినండి. బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఏ మాత్రం అవగాహన లేకుండా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు నేర్చుకోగలుగుతారు ఆ వీడియో చూస్తే. ఇంకా ఫస్ట్ ఫస్టే వర్క్ బ్లౌజులు ఎవరు కుట్టరు కాబట్టి వచ్చిన వాళ్ళే కుడతారు కదండి, stiching వచ్చిన వాళ్ళే. వాళ్ళ కోసము కొంచెము వర్క్ బ్లౌజులు కుట్టాలంటే కొంచెం ఇంట ముందు అవుతారు, నెక్కులు అట్లా కొంచెం డిఫరెంట్గా ఉండేసరికి ఏ విధంగా కట్ చేసుకోవాలో ఏ విధంగా కుట్టాలో చూసేసేయండి. ఈరోజు అయితే నేను జస్ట్ కటింగ్ వీడియో అయితే పెడుతున్నాండి. రేపటి వీడియోలో stiching వీడియో కూడా ఉంటుంది. సింపుల్గా ఎక్కువ టైం పట్టకుండా ఉంటుందండి. కటింగ్ అయినా అంతే, stiching అయినా కూడా అంతే. కటింగ్ అంటే నార్మల్ blouse మోడలేనండి, ఏం డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. మనం మెజర్మెంట్కి ఇచ్చిన blouse తోటి సేమ్ కటింగ్ కూడా దాంతోనే చేసుకోవాలి. వర్క్ అయితే దాంతోటే, అట్లనే కటింగ్ కూడా దాంతోనే చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా అయితే వస్తుంది. నేను సింపుల్గా బ్యాక్ పార్ట్ అనేది చూపించిన కదా, ఇదైతే నేను కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకోకుండా డైరెక్ట్ కూడా పెట్టి మనము తిప్పేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఆ విధంగా కూడా చేయొచ్చు. నేనైతే కట్ చేసుకున్నా, కట్ చేసుకున్న తర్వాత కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నా కదా, తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అనేటివి తీసుకొని మిడిల్ ఫ్రంట్ అది తీసుకుంటా. చాలామందికి ఏమంటారు, సింగిల్ పాదం ఉంటేనే ఈ వర్క్ బ్లౌజులు కుట్టాలనేమో అని చెప్పేసి కూడా ఉంటుందండి. అవసరం లేదు, నేను డబల్ పాదం మీదనే వర్క్ బ్లౌజులు అనేటివి స్టిచ్ చేస్తా. నేను కూడా రీసెంట్గానే నేర్చుకున్నాండి, నాకేమీ ముందు నుంచే రాదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందో దగ్గర దగ్గర అంతే. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను ఎంబ్రాయిడరీవి కానీ మగ్గం వర్క్ బ్లౌజులు కానీ కుట్టడానికి అయితే ట్రై చేసిన. ఫస్ట్ టైంకే నాకు మంచిగా అయితే సెట్ అయినాయండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇదేనండి వర్క్ బ్లౌజ్ అనేది. చూస్తురు కదా, సింపుల్గా వర్క్ అనేది ఉంది. ఈ బ్లౌజ్ అయితే నాకు సాయంత్రం వరకు కావాలన్నారండి, అంటే కట్ చేసి కుట్టేసిన కూడా నేను, అందుకనే వీడియో కూడా షేర్ చేస్తున్నా. ఇక్కడ రెండు సైడ్లు హ్యాండ్స్ ఇచ్చిండు, అట్లనే నెక్ ఇచ్చిండు. ఈ ఫ్రంట్ నెక్ చూస్తురు కదా, నాకు ఫ్రంట్ నెక్ క్లాత్ అనేది అస్సలు అడ్జస్ట్ కాలేదండి. ఇక లాస్ట్కి వేసేసిండ్రు. వాళ్ళు ఏం ఆలోచించి వేసి వేస్తారో ఏమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే వేయరండి. వన్ మీటర్ క్లాత్ ఉంటుంది కానీ ఇరికిరికినట్టు ఏదో ప్లేస్ లేనట్టే వేస్తారు. ఇక ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ప్రాపర్గా blouse మెజర్మెంట్ వచ్చిన వాళ్ళ దగ్గరనే వర్క్ వేయించుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. లేకపోతే కొంచెం ఎక్కువ తక్కువ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే బ్యాక్ చూస్తుండ్రు కదా, ఇక్కడ లాస్ట్కి అయితే ఇచ్చిండ్రు. పర్లేదు, బ్యాక్ మంచిగా ఇచ్చిండ్రు, ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా. కాకపోతే నాకు ఫ్రంటే హ్యాండ్స్ దగ్గరగా పూరా, అంటే కొంచెం కొంచెం ప్లేస్ ఉంది కదా, అంత లావేమి ఉండరు కదా, కొంచెం పైకి ఇచ్చింటే అయిపోతుండే అని చెప్పేసి అనిపించింది. లాస్ట్కి ఏ విధంగా సెట్ చేసినా చూడండి. ఇప్పుడైతే బ్యాక్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
కరెక్ట్ మనము నెక్ అనేది చూసుకొని మిడిల్కి ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నేను యాజ్ it ఈజ్గా ఆ బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ వరకు ఉంది. కరెక్ట్గా నాకు ఎంత లూజ్ ఉందో <laughs> blouse అనేది అంతే ఉందండి, ఎక్కువ కూడా లేదు. కరెక్ట్గా సరిపోయేటట్లయితే వేసిండ్రు. చూస్తారు కదా, ఇక్కడ ఒక పావు ఇంచు వరకు పైకి అనేది ఉంది లైనింగ్ అనేది. అది కుట్టుకున్నప్పుడు మనం కింది కిందికి అయితే కావాలి కదా కొంచెం క్లాత్ అనేది, ఆ విధంగా పెట్టుకొని చుట్టూరా కుట్టు అయితే వేసుకోండి. పైన కటింగ్కి అయితే కొంచెం ఎక్స్ట్రా వర్క్ అనేది పోతుందండి. ఏదైనా కరెక్ట్గా అన్న అయితే ఉండదు, కొంచెం పెద్దగానే వేస్తారు మనం కటింగ్లో పోవడానికి. ఇక్కడైతే చూస్తారు కదా, ఈ విధంగా ఉంది. ఇది కొంచెం డీప్ అయితే ఉందండి. నేను కట్ చేసుకున్న blouse కంటే కొంచెం డీప్ అయితే ఉంది. ఈ డీప్ని ఏ విధంగా సెట్ చేసుకొని కుట్టాలో కూడా స్టిచ్చింగ్లో చూపిస్తా అండి. అది కూడా చిన్నగా అయిపోతుంది. డీప్ అనేది మనము చిన్నగా చేసుకొని కూడా blouse అనేది కుట్టొచ్చు. సింపుల్గా బ్యాక్ అయితే ఏం లేదండి, జస్ట్ మెజర్మెంట్కి ఇచ్చిన blouse ప్రకారమే కానీ కొద్దిగా పైన అట్లనే కింద చూసుకొని పావు పావు ఇంచు మనము లైనింగ్ ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బార్డర్ అట్లా వచ్చింది కదా, సేమ్ ఇక్కడ బార్డర్కి వచ్చినట్టే హ్యాండ్స్ కూడా కొంచెం ఇడ్చుకోవాలండి. ఒక పావు ఇంచు మనము లైనింగ్ ముందుకు జరుపుకొని ఇట్లా చూస్తారు కదా, ఒక పావు ఇంచు జరుపుకొని కట్ చేసుకుంటే blouse అనేది నీట్గా సెట్ అయిపోతుంది. ఎక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా. నాకు జాయింట్స్ కూడా పడ్డాయండి. మెయిన్ క్లాత్కి జాయింట్స్ అయితే పడలేవు కానీ లైనింగ్స్కి అయితే జాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ క్లాత్ కొంచెం అటు చూర ఇటు చూర కొంచెం క్లాత్ అనేది ఉంది కాబట్టి మెయిన్ క్లాత్కి నాకు జాయింట్స్ అనేటివి ఏం పడలేవు. జస్ట్ ఇంకా ఇట్లా అయితే ఫోల్డ్ చేసుకున్నా. జస్ట్ లైనింగ్ ఒకటి నేను జాయింట్స్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జాయింట్స్ అయితే ఇవి లైనింగ్ అండి, మెయిన్ క్లాత్ అవసరం లేదు కాబట్టి నేను తీసుకోలేదు. చూస్తారు కదా, ఫ్రంట్ ఒకటి మిగిలింది. ఇప్పుడు చూస్తారు కదా, <laughs> నేను హ్యాండ్స్ తీసుకున్నాక ఇక్కడ ఫ్రంట్ వేయడానికి నాకు అసలు ప్లేసే లేదు, కానీ వేయాలి. ఇంకా ఇక్కడనే వర్క్ వచ్చింది కాబట్టి సచ్చినట్టు ఇక్కడనే వేసుకోవాలి. అది ఏ విధంగా వేసుకోవాలో కూడా చూడండి. చూస్తారు కదా, అసలు నెక్ ఆమె మెజర్మెంట్కి ఇచ్చిన నెక్ ఇంతే ఉంది, కాకపోతే వర్క్ వేసింది కొంచెం పెద్దగా ఉంది. అట్లయితే ఉంటుందండి. కొంచెం డీప్ పెంచుతారు, హైట్ కూడా పెంచుతారు. మనం దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. నేను ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఒకటి అటు సైడ్ వేసిన, ఒకటి ఇటు సైడ్ అయితే వేసినండి. ఖచ్చితంగా క్రాస్ కటింగ్ కాబట్టి రెండు క్రాస్ వచ్చే విధంగానే వేసుకోవాలి. నాకు కొంచెము క్లాత్ అయితే జాయింట్ అనేది పట్టిందండి. మీకు ఎక్కడన్నా చూపిస్తా. నా బ్లౌజుకు ఉన్న దానికంటే కొంచెం ఇట్లా చూసుకొని నెక్ దగ్గర కొంచెం క్లాత్ అనేది వదిలిపెట్టుకొని మనము కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడ కింది సైడు చిన్నగా ముక్క అనేది నాకు జాయింట్ అయితే వచ్చింది. ఆ ముక్కనైతే కనిపించకుండా అది కుట్లలో పోయేదిలేండి, కొంచెమే ఉంది కాబట్టి సరిపోయింది. అదే ఈ blouse లావు ఉన్న వాళ్ళకి ఇటు ఇచ్చిర్రు అనుకోండి, ఏం చేయాలో కూడా అర్థం కాకుంటుండే. ఇక్కడ ఈ చిన్న జాయింట్ అయితే పట్టింది. చూస్తారు కదా, ఈ విధంగా ఫ్రంట్ కూడా కట్ చేసుకున్నా. ఇది ఒక ముక్క ప్లెయిన్ కాబట్టి ఎక్కడ పెట్టినా క్రాస్ పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు కొంగు వేసుకునే సైడు వర్క్ రాదు కదా, అట్లా ఒక సైడ్ వచ్చింది కాబట్టి ఇంకా దీనికైతే ఎక్కడన్నా అడ్జస్ట్ చేయొచ్చు. కానీ మనకు వర్క్ వేసిన సైడే ఫ్రంట్ రావాలి, నెక్ కానీ రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ నార్మల్ బ్లౌజులు అయితే ఎట్లనన్నా కట్ చేసుకుంటాం కదా. ఇంకా ఇక్కడైతే క్రాస్ పట్టీలు అవి కట్ చేసుకుంటున్నా. సింపుల్గా క్రాస్ పట్టీలు అయితే కట్ చేస్తా అండి. క్రాస్ పట్టీల గురించి కూడా నేను షార్ట్ వీడియో పెడతాండి క్లారిటీగా ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్పేసి. షూట్ చేసిన ఈరోజు అయితే బాగానే షూట్ చేసిన అండి. కూసున్నా కొంచెము ఈరోజు స్టిచ్చింగ్కి పెట్టుకోలేను కానీ కటింగ్ ఒకటే పెట్టుకున్నా. ఇది ఒక్కటే స్టిచ్ చేసుకోవాల్సింది ఉంది. ఈవినింగ్ వరకు ఇది కూడా స్టిచ్ చేసుకుంటా. ఇంకా మెయిన్ క్లాతే ఉందండి నా దగ్గర, లైనింగ్ క్లాత్ అయితే ఎక్కువ లేదు కాబట్టి నేను మెయిన్ క్లాత్ తోటే ఈ లైనింగ్స్ లేకుండా నాలుగు పీస్లు నేను ఈ blouse పీస్ తోటే క్రాస్ పట్టీలు అనేటివి తీసుకుంటున్నా. చూస్తారు కదా, ఒకవేళ లైనింగ్ ఉందనుకోండి లైనింగే తీసుకోవాలి. నా దగ్గర లైనింగ్ లేదు కాబట్టి నేను ఈ విధంగా మెయిన్ క్లాత్ ఉంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నా. ఇంతకుముందు ఒక అక్కదైతే నేను స్టిచ్ చేసిన అండి. కొంచెం పెద్ద సైజు blouse, పెద్ద సైజు blouse, హ్యాండ్స్ పెద్దగానే, బ్యాక్ ఫ్రంట్ పొడవు eight inch eighteen inches height. ఆ బ్లౌజ్ని నేను సెట్ చేసి అయితే కుట్టినండి. ఫ్రంట్ సైడ్ అయితే కొంచెం ప్లే అదేమంటారు జాయింట్స్ అయితే వచ్చినాయి, బాగానే వచ్చినాయండి జాయింట్స్. అంటే అసలు నాకు ఎక్కడ చూసినా కూడా అసలు గింత కూడా వీలు కాలేనంత అతుకులు అయితే వచ్చినాయి, ఎంత అడ్జస్ట్ చేద్దామన్నా, ఎందుకంటే వర్క్ ఉంది కదా అందుకనే. కాకపోతే అక్క నన్ను అర్థం చేసుకుంది కాబట్టి, డైలీ కస్టమర్ కాబట్టి ఏమనలేదు. ఇంకోరు ఇంకోరు అయితే కొట్లాటకైతే వస్తుండ్రి. ఇంతేనండి, stiching కూడా పెడతా చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి.